హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మొట్టమొదటిగా అయితే కోత అయితే కోస్తున్నాం. ఈరోజు ఈ సంవత్సరంలో మొట్టమొదటిగా అయితే మొదటిసారిగా కోసే కోత ఇది. ఇందులో అయితే కుండీలో అయితే మట్టి ఉంటుంది ఫ్రెండ్స్. కుండీలో తాగటం అయితే తొక్కేసి ఉంటుంది మట్టి. ఆ మట్టిని అయితే మనం కొట్టుకొని బండికి అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే చూసారు కదా, ఇక్కడైతే బండి అయితే ఉంది. ఇదైతే రెండు చక్రాల బండి ఫ్రెండ్స్. ఇందులో అయితే పొట్టు అయితే జల్లుకోవాలి బండిలో, ఎందుకంటే మనం నేల మీద వేస్తాం కాబట్టి. అందువల్ల అయితే పొట్టు జల్లుకుంటే ఈజీగా అయితే కింద అయితే పడిపోద్ది మట్టి. ఈ విధంగా అయితే తీసుకొని వెళ్ళి అక్కడ కూడా అయితే గోతాలు పరిచి గోతాల పైన కూడా అయితే పొట్టు జల్లుతారు. ఆ పొట్టు జల్లిన మీదనైతే మట్టి అయితే వేస్తారు. ఆ విధంగా అయితే చల్లుకోని వల్ల పట్ట మీద అయితే ఈజీగా ముద్ద అయితే మనకి చేతికి అయితే లేస్తుంది అచ్చులో వేసేదానికి. ఈ విధంగా అయితే ముద్ద అయితే వేసుకోవాలి. ఈ విధంగా అయితే ముద్దగా నుంచి ముద్దగా అయితే వరుసగా అయితే వేసుకుంటూ వెళ్ళాలి ఫ్రెండ్స్. మరీ ఎక్కువ వేసుకున్నా కూడా అయితే ఆరిపోద్ది. అందువల్ల అయితే మోయినంగా అయితే వేసుకొని అవునైతే కోసుకోవాలి. మాతో పాటు వచ్చిన వాళ్ళు కూడా అయితే ఒక్కొక్క చోట అయితే ఒక్కొక్కరు అయితే కోస్తారు కోత. దాదాపుగా అయితే కోత అయితే అయిపోవాల్సింది ఫ్రెండ్స్. మేమైతే చాలా వరకు అయితే కోసేసినాం కోత అయితేను. మీకైతేను కోత మొదటి నుంచి స్టార్ట్ చేసేటప్పుడు అయితే చూపిద్దాం అనుకున్నాను, కానీ చూపిలేకపోయినా హడావడిగా అయితే స్టార్ట్ చేసేసారు కోత.
చూసారు కదా, చూడండి ఎంత బాగా అయితే రాయి అయితే కోస్తారు. ఇప్పుడైతే మీకు దగ్గరగా కూడా అయితే చూపిస్తాను.
అచ్చునైతే ఈ విధంగా అయితే కడుక్కొని నీట్గాను అవునైతే అచ్చు అయితే పెట్టుకోవాలి. అట్ట కడుక్కొని పెట్టుకున్న వాళ్ళైతే అచ్చు అయితే చింపులుగా అయితే లేచి వస్తుంది, లేకపోతే టైట్గా అయితే పట్టుకుంటుంది. ఫ్రెండ్స్, ఈ కోత అయితే మేము సోమవారం మొదలుపెట్టి శనివారం దాకా అయితే కోస్తాము. 6 రోజులైతే కోత అయితే కోస్తాం మేము. ఏడో రోజు అయితే ఆదివారం సెలవు మాకు. వారం అంతా కోసిన కోత అయితే శనివారం రోజైతే లెక్కలు చూసి మాకు ఆ రోజైతే పేమెంట్ ఇస్తారు సాయంత్రం. ఆ ఇచ్చిన పేమెంట్ని అయితే మేమైతే తీసుకొని టౌన్కి అయితే వెళ్ళి ఇంట్లోకి కావాల్సిన సామాను సరుకులు అన్నీ అయితే తీసుకొచ్చుకుంటాం. తీసుకొచ్చుకున్న తెల్లారైతే ఆదివారం ఫ్రెండ్స్, అందుకల్లే ఆ రోజైతే సెలవు మాకు. మళ్ళీ సోమవారం నుంచి అయితే మళ్ళీ కోత మొదలు పెట్టాలి. ఫ్రెండ్స్, ఏడైతే అచ్చు కడిగిన వాళ్ళైతే అంత ఫ్రీగా అయితే లేచి వస్తుందను.
చూసారు కదా ఫ్రెండ్స్, ఏ విధంగా అయితే కోత అయితే కోస్తున్నాం మేము. ఇప్పుడైతే ముద్ర రాయి అయితే కోస్తున్నాం. అంత ముందు అయితే సాదా రాయి అయితే మేము కోసేది. అప్పుడైతే ఈ ముద్రలు అయితే లేవు ఫ్రెండ్స్, మామూలుగా ఫినిషింగ్ వేసామని అయితే తీసేసేవాళ్ళం. ఇప్పుడైతే ముద్రలు అయితే వచ్చున్నాయి ఫ్రెండ్స్. అయితే ముద్రలు ఉన్నాయి కాబట్టి ముద్రలు వేసి అయితే కొయ్యాలి. ఈ కోసే రాయి అయితే ఆరనాటికైతే కనీసం వారం అయితే పడుతుంది. ఈ రాయి కానీ ఆరితే ఈ రాయి అయితే గీత కూడా వేయాలి ఫ్రెండ్స్. ఈ రాయి ఆరిన తర్వాత అయితే గీత వేసేది కూడా అయితే మీకైతే చూపిస్తాను. వీళ్ళైతే ఫ్రెండ్స్, వీళ్ళైతే ఒక జత, ఇంకో జతలు అయితే ఆ పక్క అయితే కోస్తుండ్రు. అక్కడికి వెళ్తే వెళ్దాం మనం ఇప్పుడు. అయితే ఈ చివర్లో కోస్తారు ఫ్రెండ్స్, మేమైతే ఆ చివర్లో అయితే కోస్తున్నాము. ఇప్పుడైతే ఆ పక్కకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా పక్కకి అయితే వచ్చేసాము. వీళ్ళు మా పక్క అయితే కోస్తుండ్రు. ఇప్పుడైతే మా బావ అయితే కోస్తున్నాడు. ఇదే మేము కోసే కోత అయితేను. దాదాపుగా అయితే లాస్ట్కి అయితే వచ్చేసినాం. ఈ ముద్ద అయితే కోస్తే అయిపోద్ది. ఫ్రెండ్స్, ఈ దావ అయితే చూసారు కదా, ఈ దావ ఉండిలోకి పోయే దావ ఇది. ఇదే దావ అయితే మూడు పక్కలైతే ఉండే ఈ దావలో ఉండిలోకి పోయేదానికి. ఇటు పక్క నుంచి అయితే ఒకరు, ఇటు పక్క నుంచి అయితే ఒకరు, ఇటు పక్క నుంచి అయితే ఒకరు అయితే మూడు పక్కల ముగ్గురు అయితే వెళ్తారు మట్టి వేసుకొచ్చుకునే దానికి బండికి అయితేను. చూసారు కదా, మట్టి అయితే ఈ విధంగా అయితే బండికి అయితే వేసుకొని ఈ దావలలో నుంచి అయితే ఈ విధంగా అయితే లాక్కొని వస్తారు. ఉదయాన్నే అయితే చీకటిని అయితే వచ్చాం ఫ్రెండ్స్ మేము. ఎండ పడిపోతుందని తొందర తొందరగా అయితే కోస్తున్నారు కోతలు అందరూ. ఈ పని అయితే చాలా కష్టమైన పని ఫ్రెండ్స్. ఈ పని అయితే మేము నేర్చుకునే దానికి ఒక నెల అయితే పట్టింది. చాలా జాగ్రత్తగా చేయాల్సిన పని అయితే ఇది. చూసేదానికైతే చాలా సింపుల్గా అయితే అనిపిస్తుంది. అది అంత పనిలే, అటు ఇటు అయినా చేసేయచ్చులే అని అనుకుంటారు. కానీ ఈ పని చేసేదానికైతే చాలా కష్టం అయితే అనిపిస్తుంది. పక్క రాయికి తగలకుండా మనం అచ్చులో మట్టేసి అయితే లాగాల.
వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.